మొత్తానికి తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్లకి మంచి గుర్తింపే లభిస్తోందా? అలాగని అందరికీ అనడానికి కూడా లేదేమో. పైగా ప్రస్తుతం ఎన్డీఏ భాగస్వామ్యంలో ఉన్నారు కాబట్టి తాజాగా అశోక్ గజపతిరాజు గారికి గోవా గవర్నర్ పదవి దక్కడం ఒక రకంగా అది చిన్న రాష్ట్రమే అయినా గవర్నర్గా పదవి ఇచ్చారు అంటే ఇంకా సీనియర్లకి అది కూడా ఇంకా అది ఒక రకంగా చివరి టైంలో ఇస్తారు అనేది అంటుంటారు గవర్నర్ పదవులు అంటే. ఇంకా రాజకీయ జీవితం ఇంకా అయిపోతుంది అనుకున్న టైంలో అలా చూడాలా? అదే నేపథ్యంలో ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో భారతీయ జనతా పార్టీ ముందుకు వెళ్తుందా? రేపో మాపో కొద్ది రోజుల తర్వాత రాష్ట్ర కేబినెట్ పునర్వ్యవస్థీకరణ జరగబోతోందని, అందులో కూడా భారతీయ జనతా పార్టీకి ఆ మంత్రి పదవి అడగబోతున్నారు ఒకటో రెండో అనేది కూడా ఈ నేపథ్యంలో ముందుగా ఎదురావడం, అదే నేపథ్యంలో గజపతిరాజు గారికి, అశోక్ గజపతిరాజు గారికి ఒక మంచి లక్కీ ఛాన్స్ వచ్చిందా? ఈ పదవి కోసం ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు క్యూ లైన్ లో ఉన్నారు, పోటీ పడ్డారు, కానీ ఆయనకే దక్కింది అనడం కూడా ఆయన లక్కీ ఛాన్స్ అని అనుకోవాలి. ఎలా చూడాలి ఓవరాల్ వ్యవహారం? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా అంటే ఆ యనమల రామకృష్ణ గారి పేరు కూడా వినిపించింది ముందు, ఆయనకి ఇస్తారా లేదంటే ఈయనకి ఇస్తారా అనేది. అలాగే అంతకు మించి ఇదే టీడీపీ పాలిట్ బ్యూరోలో ఆ వర్ల రామయ్య గారు లాంటి వాళ్ళు ఎప్పటి నుంచో వేచి చూశారు ఒక మంచి పదవి కోసం. ఆ అలాంటి వాళ్ళని కూడా పక్కన పెట్టి రా గజపతి రాజు గారికి ఈ పదవి దక్కడం ముందు లక్కీ ఛాన్స్ అనుకోవాలా, లేదంటే సరైన ఎంపిక బాబు గారు చూసి చూసే ఇచ్చారు అని అనుకోవాలా? ఎలా చూడాలి?
ఇక్కడ భారతీయ జనతా పార్టీని మెయిన్ టచ్ చేయాలి, ఇక్కడ వీళ్ళది కాదు పాయింట్.
అవును,
భారతీయ జనతా పార్టీ తన జీవితంలో మొట్టమొదటిసారి తన విధానాన్ని మార్చుకుంది. భారతీయ జనతా పార్టీ ఫస్ట్ తొంభై ఆరులో అధికారంలోకి వచ్చింది, పదమూడు రోజుల పాటు ఉంది. తొంభై ఎనిమిదిలో అధికారంలోకి వచ్చింది, పదమూడు నెలల పాటు ఉంది. తొంభై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చింది, నాలుగున్నర సంవత్సరాలు ఉంది. అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రి, ఉప ప్రధానిగా అద్వానీ ఉన్న సందర్భం అప్పుడు. అప్పుడెప్పుడు ఇలాగ భాగస్వామ్య పక్షాల వాళ్ళకి గవర్నర్ పోస్టులు ఇవ్వలేదు, ఇవ్వదు. మీరు ఐఎన్డిఏ కూటమి ఇప్పుడు, ఇదివరకు యూపీఏ వాళ్ళు అనేక మందితో మిత్రపక్షాలుగా ఉన్నారు కదా.
అవును,
ఏ మిత్రపక్ష నాయకుడికి అట్లా గవర్నర్ పదవులు ఇవ్వలేదు కదా,
మిత్రపక్షానికి అయితే ఇవ్వలేదు.
ఇవ్వలేదు కదా మిత్రపక్షాలకి, సొంత పార్టీ వాళ్ళకే ఇచ్చుకుంటారు.
అంతే. అవును, బీజేపీ కూడా అంతే కదా మొన్నటి వరకు దత్తాత్రేయ గారికి వీళ్ళందరికీ ఇచ్చిన.
ఎందుకు? ఈవెన్ చంద్రబాబు గారు, ఇదే జగ మోడీ గారు వచ్చాక ఈ పదకొండేళ్లలో ప్రతిసారి ఓన్లీ బీజేపీ వాళ్ళకే ఇచ్చుకున్నారు గవర్నర్లు.
అవును అవును అవును,
ఎందుకని? గవర్నర్ పదవి రాజ్యాంగబద్ధ పదవి.
ఎస్,
రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నటువంటి వాళ్ళు ప్రభుత్వం చెప్పినట్టు నడుచుకునే వాళ్ళు అయి ఉండాలి, లేకపోతే రిస్క్ అవుతుంది.
అవును,
ఎందుకని? ఇప్పుడు కొన్ని కొన్ని రాష్ట్రాల్లో అక్కడ ముఖ్యమంత్రులతో ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే ఐఎన్డిఏ భాగస్వామి పక్షాలు అనుకోండి, వాళ్ళతో ప్రాబ్లం ఉంటుంది వీళ్ళకి.
గవర్నర్లు వాళ్ళు పట్టించుకోరు. అదే సందర్భంలో కొన్ని కేంద్ర ప్రభుత్వం ప్రెషర్ చేసి చేయించాల్సినవి ఉంటాయి, అవి డైరెక్ట్గా ముఖ్యమంత్రులు చెయ్యరు. అప్పుడు త్రూ గవర్నర్ల ద్వారా ఇబ్బంది పెట్టడం ఇది చూస్తున్నాం కదా. తమిళనాడులో ఏం జరిగింది, లేకపోతే కేరళలో ఏం జరిగింది, బెంగాల్లో ఏం జరుగుతుంది, ఇట్లాంటివి ఉంటాయి ఇక్కడ. అంటే రాజ్యాంగబద్ధ విధులే ముఖ్యమంత్రులు పట్టించుకున్నప్పుడు గవర్నర్లు ఒక ముళ్ళుకర్రలాగా పనిచేయాల్సి వస్తుంది. అలాగని రాష్ట్రపతి పాలన పెట్టదు అది. అంటే రా రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేయడం దానికి ఇష్టం లేదు. మీరు వాజ్పేయిలో చూసినా మోడీలో చూసినా రాష్ట్రపతి పాలన పెట్టలా, ఓన్లీ తప్పనిసరి పరిస్థితి. ఇప్పుడు లైక్ కాశ్మీర్లో మొన్నటి ప్రాబ్లం వచ్చినప్పుడు పెట్టినటువంటి తప్ప త్రీ ఫిఫ్టీ సిక్స్ ఆర్టికల్ని ఎప్పుడు దుర్వినియోగం చేయలేదు వాళ్ళు. తద్వారా కంటిన్యూ చేస్తూ వచ్చారు. ఈ ఈ కారణంగానే సొంత వాళ్ళనే పెట్టుకొస్తారు ఎప్పుడైనా సరే. భాగస్వామి పక్షాలు ఇవాళ బాగానే ఉంటాయి, రేపు ఎప్పుడైనా తేడా వచ్చిందనుకోండి, ఆ గవర్నర్ అవతల వాళ్ళతో కొలైడ్ అయిపోతే ప్రాబ్లం అయిపోతుందిగా. ముఖ్యమంత్రి కొలైడ్ అయిపోయి గవర్నర్ కొలైడ్ అయిపోతే కాన్స్టిట్యూషనల్ బేస్ మొత్తం దెబ్బతినేస్తుంది కదా. రాష్ట్రపతి పాలన పెట్టాలన్నా గవర్నర్ నివేదిక ద్వారానే పెట్టాలి. వాళ్ళిద్దరు కుమ్మక్కైపోతే ఇప్పుడు ఏ బెంగాల్లోనట్ట కుమ్మక్కైపోతే బంగ్లాదేశ్కి రాసి ఇచ్చేస్తారు గవర్నర్ ముఖ్యమంత్రి కుమ్మక్కైపోతే. అట్లాంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఇక్కడ ఎందుకంటే ఇంతవరకు కాన్స్టిట్యూషన్తో కాన్స్టిట్యూషన్లో అంబేద్కర్ గారు ఊహించి రాసినటువంటిది భవిష్యత్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కరెక్ట్గా అడ్రస్ చేయగలిగారు ఆయన. దాంట్లో ఇప్పుడు కొన్ని తేడాలు వస్తున్నాయి. ఆ తేడాల్ని సరిచేసే ప్రక్రియ జరుగుతోంది. కొత్త సవాళ్ళు వస్తే కష్టం కదా. ఇప్పుడు ఇంతవరకు ఊహించినటువంటి సవాల్ అవుతుంది కదా ఇది. అలాంటి స్థితిలో జాగ్రత్త పడుతుంటారు. ఓ రకంగా చెప్పాలంటే చాలా తెగించింది, అంటే నమ్మింది అనాలి.
బీజేపీ
డేరింగ్ అనే తెలుగుదేశాన్ని చాలా డీప్ గా నమ్మింది.
అంటే because of బాబు గారా?
అంతే కదా. అంటే ఈ దఫా బాబు గారు మారాను అని ఆయన చెప్పిన దాన్ని తెలుగుదే అక్కడ బీజేపీ కూడా నమ్మింది అని చెప్పాలి. ఇప్పుడు
సార్ నమ్మకం వెనక ఏదైనా అవసరం ఉందా?
దానికి ఏం అవసరం ఉంటుందండి బీజేపీకి? తెలుగుదేశానికి కేంద్రంతో అవసరం కానీ కేంద్రంలో భారతీయ జనతా పార్టీని ఎదిగేలాగే ఏం తెలుగుదేశం హెల్ప్ చేయదు.
రాష్ట్రంలో రాష్ట్ర బీజేపీ అవసరాలు ఏం లేవా?
ఏముంటుంది? వీళ్ళు ఏం చేసి పెడతారు చెప్పండి వాళ్ళకి? వాళ్ళకి ఏమైనా పని చేసి పెట్టేది ఏమైనా ఉంటుందా బీజేపీకి? ఇప్పుడు ఇచ్చింది ఆ వైద్య ఆరోగ్య శాఖ, డబ్బులు లేని
రేపేదో ఇంకొక మంత్రి ఇంకొక మంత్రి పదవి ఏదో అడగబోతున్నారు అనేది ఏదో ఒత్తిడి
దానికోసం ఇంత సీన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుందా?
లేదా?
అది అది నాకు కావాలి అని అడిగితే ఇవ్వను అనే పరిస్థితుల్లో చంద్రబాబు లేరు. మాకు ఇంకో మంత్రి పదవి ఇవ్వండి అని అడిగితే నేను ఇవ్వను అని భీష్మించుకునే స్థితిలో చంద్రబాబు లేరు. అదే సందర్భంలో అడిగే ఉద్దేశంలో వాళ్ళు లేరు.
అవునా?
వాళ్ళు క్లియర్. ఇప్పుడు వాళ్ళు కావాలనుకుంటే ఈయన ఒక ఒక మంత్రి పదవి ఇచ్చారు, వాళ్ళు ఒకటే ఇవ్వచ్చుగా కేంద్రంలో. ఇప్పుడు క్రిందటిసారి రెండు మంత్రి పదవులు ఇచ్చారు.
అవును, మళ్ళీ ఇప్పుడు ఏదో ఇంకోటి ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నారట.
అప్పుడు రాష్ట్రంలో కూడా రెండు మంత్రి పదవులు ఇచ్చారు.
ఉమ్,
ఇక్కడ రెండు ఇచ్చారు, అక్కడ రెండు ఇచ్చారు.
ఉమ్,
ఈ దఫా అక్కడ రెండు ఇచ్చిన ఇక్కడ ఒకటే ఇచ్చారు.
ఉమ్, అవును.
మరి ఆ లెక్కనైతే కనుక అన్యాయం జరిగినట్టే బీజేపీకి. ఇంకోటి అప్పుడు ఎన్ని ఉన్నాయి?
ఉమ్,
నాలుగు సీట్లు.
ఉమ్,
నాలుగు సీట్లు ఉన్నప్పుడు రెండు మంత్రి పదవులు ఇచ్చి
ఉమ్.
ఇప్పుడు ఏది అప్పుడు ఎవరు మన మాణిక్యాలరావు కదా మంత్రి,
పైడికొండల మాణిక్యాలరావు గారు దేవాదాయ శాఖ, కామినేని ఆయనకి వైద్య వైద్య ఆరోగ్య శాఖ.
ఆయనకి ఒకటి, కామినేనికి వైద్య ఆరోగ్య శాఖ ఇచ్చారు. రెండు మంత్రి పదవులు ఇచ్చారా?
ఉమ్, అవును అవును. ఉమ్,
అప్పుడు రెండు మంత్రి పదవులు ఇచ్చి నలుగురు ఉన్నప్పుడు రెండు మంత్రి పదవులు ఇచ్చి ఎనిమిది మంది ఉన్నప్పుడు ఒకటే ఇచ్చారు.
అదే అ- అందుకే కదా మళ్ళీ ఇప్పుడు ఇంకొకటి రెండు అడుగుతారు అంటున్నారు.
అదే అది దానికోసం గవర్నర్ పదవి ఇస్తారని నేను అనుకోను.
ఉమ్, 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 ఉమ్,
ఏపీ నాయకత్వం ఇది ఎనిమిది ఉంటే ఒకటి ఇవ్వడం ఏంది, బీజే వాళ్ళకి జనసేనకు మూడు ఇవ్వడం ఏంది, రేషియో ప్ర కరెక్ట్ కాదు కదా, ప్రొపోర్షనేట్గా లేదు అన్నారు అనుకోండి, వెంటనే ఇచ్చేస్తారు వీళ్ళు.
ఉమ్, ఉమ్, అవును.
కానీ అక్కడ బీజేపీ అధినాయకత్వం అట్లా కాదు, గవర్నర్ పదవుల్లో కూడా ఇవ్వడం ద్వారా వీళ్ళంతట వీళ్ళు మారాలని కోరుకుందేమో, మేము నిన్న ఇంతగా నమ్మాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకోటి అక్కడ ఒక సేఫ్ గేమ్ కూడా నడుపుతున్నారు. అక్కడ గోవాలో ఏ ప్రాబ్లం లేదు, అంటే అక్కడ ప్రభుత్వం ఐఎన్డిఏ కాదు, ఎన్డీఏనే, బీజేపీనే.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ఈయనతో ఏ ప్రాబ్లం రాదు గవర్నర్తో,
ఉమ్, ఉమ్,
మనకి నచ్చినటువంటి ఏదైనా. కాకపోతే ఏంటంటే నాకు తెలిసి ఇక గోవాలో మన తెలుగుదేశం జెండాలు విపరీతంగా కనబడతాయి.
ఉమ్,
ఇప్పుడు మామూలుగా ఎంటర్ ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ కోసం వెళ్తారు, మందుకు, తర్వాత అదేది దాన్ని ఏమంటారు, జూదానికి వెళ్తుంటారు ఎక్కువగా మనోళ్ళు.
ఉమ్,
ఇప్పుడు విపరీతంగా వెళ్తారు ఇక అక్కడ. మేబీ విల్లాలు గిల్లాలు కూడా కొనొచ్చేమో ఇక మనోళ్ళు.
ఉమ్, అవును. అవునా? ఉమ్,
ఎందుకంటే మనోళ్ళు ఎక్కడ చూస్తారు కదా వ్యాపారం ఎక్కడ సాగుతుంది అనుకుంటే అక్కడ. ఇప్పుడు గోవాలో బయట వాళ్ళని సాధారణంగా పెద్దగా ఎలవ్ చేయరు, లోకల్ వాళ్ళ బిజినెస్ నడుస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈయన వెళ్ళారు కాబట్టి అక్కడ ఏమన్నా అట్లాంటి బిజినెస్లు ఇట్లాంటిది ఏదన్నా అడుగు పెట్టచ్చేమో ఇక. అంటే ఆయన చేయరు, ఆయన పేరు చెప్పుకుని వీళ్ళు చేయొచ్చేమో.
ఉమ్,
ఏ మనోళ్ళు ఉన్నారు కదా అన్న ఉద్దేశంతో పెద్ద ఎత్తున వెళ్తున్నా ఆశ్చర్యపోనక్కర్లేదు అక్కడికి.
ఉమ్,
ఆయన కూడా పెద్ద మనిషి, నేను గవర్నర్ అని చెప్పి భీష్మించుకుని కూర్చునే రకం కాదు, వీళ్ళు వెళ్తే పలకరించే మనిషే కదా ఆయన.
ఉమ్, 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 అవునవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకోటి తెలుగుదేశం జీవితంలో ఇక్కడ గుర్తించాల్సిన అంశం ఏంటంటే National Front, United Front, N D A one, N D A two, N D A three ఇప్పుడు ఓ రకంగా చెప్పాలి, లేకపోతే ఎన్డీఏ టూ అందాం.
ఉమ్,
ఇది మామూలుగా అయితే బీజేపీతో మూడవసారి పొత్తు లేదా నాలుగోసారి పొత్తు.
ఉమ్, ఉమ్,
తొంభై ఎనిమిదిలో పొత్తు లేకుండా ఎవరికాళ్ళు పోటీ చేసి బీజేపీకి బయట నుంచి మద్దతు ఇచ్చి లోక్సభ స్పీకర్ తీసుకుంది.
ఉమ్,
తొంభై తొమ్మిదిలో కలిసి పోటీ చేసి మంత్రి పదవులు తీసుకుంది.
రెండు వేల నాలుగులో కూడా కలిసి పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో కలిసి పోటీ చేసి కేంద్రంలో రాష్ట్రంలో మంత్రివర్గంలో బాధ్యతగా ఉన్నారు. అంటే బీజేపీతో ఎన్నిసార్లు కలిసింది అక్కడ. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో దూరమై మళ్ళీ ఇప్పుడు కలిశారు. కాబట్టి కలవడం విడిపోవడం ఇట్లాగే నాలుగు సార్లు జరిగింది బీజేపీతో. నాలుగు ప్రభుత్వాల్లో భాగస్వామి అది. తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, ఇరవై నాలుగు ఇన్నిసార్లు అది భాగస్వామి అయింది. కాబట్టి ఈ ఇంత అంటే మధ్యలో ఎన్నోసార్లు దారుణ దోషణలు ఎదుర్కొంది. ఒక రకంగా భారతీయ జనతా పార్టీ అస్తిత్వాన్నే భంగపరిచే ప్రయత్నం జరిగింది తెలుగుదేశం నుంచి. నరేంద్ర మోడీ జీవితాన్నే చెడగొట్టే ప్రయత్నం జరిగింది తెలుగుదేశం నుంచి. నరేంద్ర మోడీ రాజకీయ జీవితాన్ని సమాధి చేసే ప్రయత్నం జరిగింది తెలుగుదేశం నుంచి. అయినా కూడా వాళ్ళు నమ్ముతున్నారు బాబు గారిని, వాళ్ళు నమ్ముతున్నారు తెలుగుదేశాన్ని. అవకాశం లభించడం అనేటటువంటి చాలా అరుదైన అదృష్టం. నేషనల్ ఫ్రంట్లో ఇవ్వలేదు, యునైటెడ్ ఫ్రంట్లో ఇవ్వలేదు, ఫస్ట్ టైం వచ్చింది ఇక్కడ ఎన్డీఏ.
అవును,
కాబట్టి ఓ పెద్ద గౌరవం లభించినట్టు అనుకోవాలి.
సార్ ఒకటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారనో లేదంటే ఎన్డీఏలో భాగస్వామిగా టీడీపీ ఉందనో ఇలాగ అవకాశాలు ఇస్తున్నారు. ఎందుకంటే రెండు కేంద్ర మంత్రి పదవులు ఇచ్చారు. ఇప్పుడు ప్రచారం అయితే జరుగుతుంది ఇంకొక మన్ కేంద్ర మంత్రి పదవి కూడా ఇవ్వబోతున్నారు త్వరలో అనేది ఎంతవరకు వాస్తవమో తెలియదు. దానికి తోడు ఇప్పుడు గవర్నర్ పదవి ఇవ్వడం అంటే రాష్ట్రం మీద ఏమన్నా స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తోందా భవిష్యత్ అవసరాల దృష్ట్యా, లేదంటే భవిష్యత్ రాజకీయాల దృష్ట్యా బీజేపీ ప్రత్యేక వ్యూహం ఏమన్నా ఉందా దీని వెనక?
ఇప్పటిదాకైతే ఏం లేదండి, ఎవరికాళ్ళు ఊహాజనితం తప్పించి. ఎందుకంటే స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంటే తెలుగుదేశాన్ని ఎందుకు ఎంకరేజ్ చేస్తే తను ఎదగాలనుకుంటుంది. కానీ ఇక్కడ భారతీయ జనతా పార్టీ తను ఎదగాలి అనుకుంటుంది, అడ్డము పడుతుంది పవన్ కళ్యాణ్. ఎందుకు? ఆయన కూటమిగానే ఉండాలి, మనం ఇండివిజువల్గా ఎదగద్దని కోరుకుంటున్నాడు ఆయన. ఇండివిజువల్గా ఎదిగితే కూటమిగా సక్సెస్ అయితే అదే ఇండివిజువల్ ఎదుగుదలని ఆయన అనుకుంటున్నాడు. ఎప్పుడు కూడా కూటమిలో ఒక బలమైన పక్షం ఉన్నప్పుడు మిగతా పక్షాలు ఎదగలేవు. అది జాతీయ స్థాయిలో బీజేపీ దెబ్బకి ఎన్ని రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు పక్కకి వెళ్ళిపోయినాయి. లైక్ శివసేన కనబడిద్దా, కుమారస్వామి జేడీఎస్ కనబడుద్దా, నవీన్ పట్నాయక్ వాళ్ళది కనబడుద్దా? అట్లాగా పెద్ద అక్కడేంటి జాతీయ స్థాయిలో అది పెద్ద శక్తి బీజేపీ. ప్రాంతీయ పార్టీలు దెబ్బతిన్నాయి. ప్రాంతీయ పార్టీలు నిలదొక్కుంది, బీజేపీని తట్టుకుని నిలబడింది ఆంధ్రప్రదేశ్లో మాత్రమే, చంద్రబాబు మాత్రమే సక్సెస్ అయింది. ఇప్పుడు ఇక్కడ చంద్రబాబు ఎదగనిస్తాడా బీజేపీని? ఇప్పుడు కూడా చూడండి, తెలుగుదేశం అనుకూల మంత్రే ఉన్నాడు ఆయన, మొదటి నుంచి బీజేపీనే, కానీ అంటే ఆర్ఎస్ఎస్ బీజేపీ నుంచి వచ్చినోడే, కానీ పక్కా యాంటీ jagan, ప్యూర్ తెలుగుదేశం అభిమాని ఆయన. ఆయనే కదా ఇప్పుడు ఉంది అక్కడ సత్యకుమార్ అంటే.
అక్కడ పార్టీ ఆయన ఏమన్నా ఎదిగేలా చూస్తున్నాడా? పార్టీని పార్టీ మీటింగులకు అటెండ్ అవుతున్నాడు. పార్టీ ఎదుగుదలకు ఆయన చేస్తున్న పని ఏంటి? లేకపోతే ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు దాదాపుగా, అందరూ తెలుగుదేశం పార్టీ అభిమానులే ఎమ్మెల్యేలు. వాళ్ళు తెలుగు బీజేపీ ఎదుగుదలకు ఏం చూస్తున్నారు, ఏం పని చేస్తున్నారు వాళ్ళు ఇప్పుడు? అందుకనే బీజేపీ అధినాయకత్వం ఈ నలుగురిని, లైక్ మాధవ్ పార్టీ కోసం పనిచేసేవాడు, పార్టీ కోసం ప్రాణం పెట్టేవాడు, శ్రీనివాస్ వర్మ పార్టీ కోసం ప్రాణం పెట్టేవాడు, పార్టీ నుంచి పుట్టినోడు, అట్లాగే సత్యనారాయణ, పాకా సత్యనారాయణ ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఎదిగినటువంటి వాడు, ఈ స్థాయికి వచ్చినటువంటి వాడు. ఇప్పుడు మొన్న సోమవీర్రాజు ఎమ్మెల్సీ. ఈ నలుగురు కూడా నామినేటెడ్ లేదా పదవులు ఇచ్చినవన్నీ కూడా హార్డ్ కోర్ వాళ్ళకే ఇచ్చారు. ఎమ్మెల్యేలు అట్లా వచ్చారు కాబట్టి. అందుకని సిస్టమ్ అయితే నడుస్తోంది ఇక్కడ. వాళ్ళ ఆలోచన అయితే ఆలోచనని గ్రాబ్ చేసి పైకి తీసుకెళ్ళగలుగుతారా లేదనేది వీళ్ళ చేతుల్లో ఉంది, మాధవ్ చేతుల్లో ఉంది. ఏదో మేము కూడా గుడ్డెది చేలో పడ్డట్టు వెళ్తుంటాం అనుకుంటే ఇక వేస్ట్. ఇక దాన్ని ఇప్పటికీ వాస్తవంగా చెప్పాలంటే పొత్తు పెట్టుకున్న ప్రతిసారి పది పదిహేను ఏళ్ల నాశనాన్ని చవి చూస్తుంది బీజేపీ. తొంభై ఎనిమిదిలో పద్దెనిమిది శాతం ఓట్లు వచ్చిన పార్టీ తొంభై తొమ్మిదిలో పొత్తు పెట్టుకున్న పాపానికి తప్పలేదు, దానికి సెంటర్లో పవర్లో కావాలి కాబట్టి. ఆ ఇంపాక్ట్ రెండు వేల నాలుగు దాకా దిక్కు లేకుండా పోయింది, రెండు వేల పద్నాలుగు దాకా. ఎప్పుడు తొంభై తొమ్మిది, ఎప్పుడు రెండు వేల పద్నాలుగు. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ నోటి దగ్గరకు ముద్దొస్తుంది అనుకున్నప్పుడు పెట్టుకున్న పొత్తు రెండు వేల ఇరవై నాలుగు దాకా దిక్కు లేకుండా పోయిందే. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పొత్తు ఎప్పటికి తెలుస్తుంది వీళ్ళని, అది తేలాలి ఇక్కడ.
సార్ ఇందులో ఇంకొకటి, ఒక రకంగా అశోక్ గజపతిరాజు గారి లక్ అనుకోవాలా దీన్ని? ఈ పదవి కోసం యనమల రామకృష్ణ గారు కూడా గట్టిగానే అడిగారంట, ప్రయత్నం చేశారట. అలాగే ఎప్పటి నుంచో వర్ల రామయ్య గారు ఒక మంచి పదవి కోసం ఎదురు చూస్తున్నారని, అంటే ఆయన సీనియరే, వీళ్ళు సీనియర్లే, కానీ ఈయనకే దక్కడం ఒక రకంగా వాళ్ళ అన్లక్కి వీళ్ళ లక్కీ అని అనుకోవాలా? ఏదైనా స్పెషల్ ఏదైనా ఉందా?
ఎవరు చెప్పారు అసలు వాళ్ళు ట్రై చేశారని, వీళ్ళు ఇచ్చారని? ఊరికనే వైసీపీ పత్రికలు లేకపోతే వైసీపీ సోషల్ మీడియాను ఫోకస్ చేయాలంతే. యనమల రామకృష్ణుడు పేరు కానీ ఇది నేనైతే మామూలుగా రోజు సోషల్ మీడియాలో అబ్జర్వ్ చేస్తుంటాం కదా, అసలు గవర్నర్ ఆలోచనే రాలేదు వీళ్ళకి. ఎందుకంటే ఎవరనేది ఇప్పుడు క్రిందటిసారి ఇదివరకు మాత్రం వచ్చేది పద్దాక, ఇది రెండు వేల పంతో పద్నాలుగు పంతొమ్మిదిలో మోత్కుపల్లి పేరు పద్దాక కనబడేది, మోత్కుపల్లికి ఇచ్చేస్తున్నారని చెప్పి ఇంకో ఐదు నిమిషాల్లో తెలిసిపోతుంది, ఇంకో పది నిమిషాల్లో ఆయన కూడా అంత రెడీ అయిపోయాడు, దానికి తగ్గట్టుగా ఆహారం కూడా మార్చుకున్నాడు.
ఆయన కూడా ఆశ పెట్టుకున్నారు,
తీరా చూస్తే రాలేదు ఆయనకి. అప్పుడు అక్కడ జరిగినటువంటిది, ఎందుకంటే ఆంధ్రాలో ప్రభుత్వం ఉంది కాబట్టి తెలంగాణలో ఆయనకి ఇష్టం ద్వారా బ్యాలెన్స్ చేయబోతోంది అన్నటువంటి కోణాన్ని ప్రొజెక్ట్ చేసుకొచ్చారు.
ఇక్కడ నష్టపోయింది ఒక రకంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం. హరిబాబుకు ఉంది ఇప్పుడు, ఇంకొకరికి ఇవ్వదలుచుకుంటే ఆంధ్ర ఇంకొకరికి ఇవ్వచ్చు కదా గవర్నరు, ఇవ్వలేదు వాళ్ళు, తెలుగుదేశానికి ఇచ్చారు.
అవును.
ఇంకోటి తెలంగాణ ఒకటి నష్టపోయింది అనుకోవాలి, బండారు దత్తాత్రేయ ఇప్పుడు పక్కకి వెళ్ళిపోయారు, ఆయన ప్లేసు ఇప్పుడు ఇంకొకరికి ఇచ్చేశారు.
అవును అవును ఆయనకు వచ్చింది.
అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ గవర్నర్లో ఒకళ్ళు లాస్ అయ్యారు, అది తెలుగుదేశానికి ఇచ్చారు వాళ్ళ అడ్వాంటేజ్ని, వాళ్ళు తీసుకోకుండా.
అవును. అవును.
అది ఇక్కడ లెక్క.
ఒక రకంగా రాజుగారి లక్ అనుకోవాలి అయితే,
చాలా అద్భుతమైన లక్కు.
అదృష్టం.
వర్లరామయ్య గారి పేరు ఇవన్నీ వీళ్ళు కావాలని వాడుతుంటారు అంతే. ఆయనకి అంటే దళితుడికి అన్యాయం చేశారని చెప్పేందుకోసం. ఇప్పుడు ఆయనకి రాజ్యసభ అప్పుడు అంతే డ్రామానే కదా నడిచింది ప్రచారం, అంత మించేం లేదు పాపం ఆయనకి.
అవును.
అయితే వాళ్ళ అబ్బాయికి దక్కడం అదృష్టం ఓ రకంగా, ఎమ్మెల్యే అయ్యాడు కదా అతను.
అవును. అంటే ఆ లెక్కలో చూసినా ఈ ఈ వీళ్ళ అమ్మాయికి కూడా ఇచ్చారు కదా మొన్న అశోక్ గజపతి గారు అమ్మాయికి, అలా అలా కూతురికి ఇచ్చారు, ఆమె కూడా ఎమ్మెల్యే కదా ఇప్పుడు.
యనమల రామకృష్ణ గారి కూతురుకు కూడా ఇచ్చారు కదా.
అదే రైట్ రైట్ చూద్దాం.
అంతే.
మొత్తానికి గోవా గవర్నర్గా అశోక్ గజపతి రాజు గారికి ఆ పదవి ఇవ్వడం, అది కూడా తెలుగుదేశం పార్టీకి ఒక మంచి అవకాశం. దాదాపుగా భారతీయ జనతా పార్టీ ఫస్ట్ టైం అనుకుంటా భాగస్వామ్య పక్షానికి ఈ తరహా అవకాశం ఇవ్వడం, ఇది ఒక రకంగా ఆయన లక్కని అనుకోవాలి. ఇక ముందు ముందు వీళ్ళ మధ్య బంధం ఇంకా మరింత బలోపేతం అవ్వబోతుందా దీనికి సంబంధించి? ఇంక రేపో మాపో ఒక మంత్రి పదవి కూడా అడగబోతున్నారు, అలాగే కేంద్రంలో కూడా ఒక మంత్రి పదవి ఇవ్వబోతున్నారు ప్రచారం జరుగుతుంది. అవి ఎంతవరకు వాస్తవం అనేది కూడా ఇంక వేచి చూడాలి.